కుట్టండి నీకు నీకు పెళ్లి చేసుకోమన్నాను కదా చేసుకోమంటావు నాన్న కట్నం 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 అంటే ఈ రోజులు ఎవరిస్తారు నాన్న కట్నం కట్నం లేకుండా ఊరికే ఫ్రీగా వచ్చి ఇంట్లో పెట్టేసి మొత్తం చూసుకోరా అట్లాగే వస్తారు ఈ రోజుల్లో ఎవరు ఈ రోజుల్లో ఇంటికి వస్తున్నారు ఎవరైనా ఇంకేం చేయమంటావు నాన్న కట్నం తీసుకొని పెళ్లి చేసుకో నీకు కావాలంటే బయటకి ఎక్కడైనా బ్యాంక్ వెళ్ళి సరదా వెళ్ళి వచ్చాయి ఆయన కూడా తీసుకెళ్ళి పెళ్లి గారి ప్రసాద్లో మొత్తం టోటల్ పెళ్లి కాకుండానే ఉంటాడు ఓహో అందుకే అబ్బాయిని చేసుకున్నావా ఎంత మాట్లాడుతున్నాడు అన్న మరి మీరు చూస్తుంటే నాకు వారినడుగు వారిని వారినడుగు అంటే ఇద్దరు చేసుకున్నారేమో అనుకున్నాను అతనేనా స్క్రిప్ట్ రాసింది కట్నం వారి శాసనాల క్రితం గారి ప్రసాదం చేసింది అతనేనన్నా డైరెక్టర్ ఆయన ఈ రోజుల్లో బాంబే స్టైల్ అదే ఏం పర్లేదు కానీ అన్న అది కాదు నాన్న అతను డైరెక్టరు అతను కూడా పెళ్లి కాలేదు అతను కూడా ఏదైనా సంబంధం చూస్తావేమో అని తీసుకోవచ్చు ఏమండీ నువ్వే ఒక ఫాదర్ అయితే పెళ్ళి చేసుకుని కట్నం లేకుండా ఒక అమ్మాయిని తీసుకొస్తే రేపొద్దున అడిగేవని అయితే ఎవరు చూస్తారు ఎవరిది బాధ్యత వాట్ ఇస్ ద సెక్యూరిటీ చేసుకోవడం నేరం ఎవడు చెప్పాడు అలా తీసుకోకుండా నువ్వు నేరం అంటున్నావు అది తీసుకోకపోతే నా దృష్టిలో ఘోరం ఏం కట్నంతో ఏవో నేను సామాజిక సేవ చేస్తా నీలాంటి పెళ్ళిళ్ళు వంద చేస్తా ఓ పెద్ద హాల్ పెడతా అందులో పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టి నువ్వు ఇచ్చిన డబ్బులతో నేను పెళ్ళిళ్ళు చేస్తా నీకెందుకు నువ్వు ఫస్ట్ కట్నం తీసుకో నాన్న సమాజ సేవ చేసుకోవడానికి కట్నం తీసుకో చేయాలన్నా కష్టపడి సంపాదించి ఆ డబ్బులతో చేద్దానన్న సమాజ పాత సినిమాల్లో పావలా తీసుకొని కోటీశ్వరులు అయిపోవడాలు ఒక సాంగ్లో పెద్దోళ్ళు అయిపోవడాలు ఒక సాంగ్లో ఇల్లు అన్ని చేసేసుకోవడాలు అన్ని సినిమాలు అవుతాయి ఇక్కడ అవ్వవు రియల్ ప్రాక్టికల్గా ఆలోచించు కట్నం తీసుకో హ్యాపీగా ఉండు నీకు అంతా ఎంజాయ్ చేయాలనుకుంటే నువ్వు వెళ్ళి బయటకి ప్యారెంట్స్ ఇట్లా ఎక్కడికి కట్టము ఎవ్వరు నా అమ్మా ఎవరినప్పుడు ఎందుకు రాయ్ పెంటమా నీ ఇంట్లోకి వెళ్ళిపోవా ఇంట్లో నువ్వు నా కొడుకువే కాదు రానా నీ కొడుకును కాదు కాదు కక్క పిల్లవాడు కొడుకు కాదు నువ్వు నా నా నాన్నకు నీకు బటర్ నాన్నతో సమానం ఈ రోజు నుంచి నువ్వు బట్టర్ నాన్న అవును మా నాన్న కాదా కాదు గోధుమపిండి నాన్న కూడా కాదా బటర్ నాన్ కొట్టు అర్థమైంది వాళ్ళు కూడా సంబాలికగా సౌండ్తో చెప్తున్నారు కట్నం తీసుకోరా జీవితంలో బాగుపడతారు కట్నం తీసుకోకపోతే నీ లైఫ్ ఏమో తెలుసా ఇలాగ వైలెన్స్గా సైలెన్స్గా ఉంటుంది అంటే అది కాదు నన్న నువ్వు మాత్రం కట్నం తీసుకోలేదు నన్ను మాత్రం కట్నం తీసుకోమంటన్నా బుద్ధి ది గడ్డి తినే నిన్ను తీసుకోమంట నా నువ్వు అవ్వకుండా ఉండడం కోసం అన్నా ఇక్కున్నా ఎవరైనా కట్నం తీసుకున్నా నాన్న నువ్వు తీసుకున్నావు కట్నం ఎక్కడున్న లమ్మ వీడితో పాటు పెళ్లి చేసుకుంటారా పెళ్ళి నువ్వు ఒక్కడే చేసుకున్నావు కదా వాళ్ళకి అంతా ఆల్రెడీ పెళ్ళిళ్ళ అయిపోయినాయి అన్నా అమ్మ నీకు ఆలతో ఉంది కొట్ చెప్పు నాన్న యాక్చువల్గా నాన్న నువ్వు ఏదో కట్నం వారి శాసనాలు గంధం ఒకటి రాసి మీ తాత ముత్తాతల నుంచి ఫాలో అవుతున్న రూల్స్ రెగ్యులేషన్స్ నా పైన మోపి నాకు ఏజ్ అయినంత వరకు ఇలా నిలబెట్టి నాకు పెళ్ళి కాకుండా చేసి పాపం మోట కట్టుకుంటున్నావు నాన్న ఏం పర్లేదు ఈ రోజుకి ఈ రోజు నేను చచ్చిపోయినా నాకేం పర్లేదు కట్నం తీసుకుని హాయిగా చచ్చిపోతావు నువ్వు మాత్రం నాశనం అయిపోవడం నాకు ఇష్టం ఉండదు నాన్న నీ మంచిగా చెప్తున్నానరా ఒరే గుడ్ కళ్ళద్దలెట్టుకుని ఎదవా నాన్న నువ్వు ఇంకో నాన్న ఎలా వస్తారు రాన్న నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా నీ దగ్గర డబ్బులు లేవనుకో నాలుగో రోజు ఐదు రోజు అదే వెళ్ళిపోతుంది నీకు అప్పుడు తెలుస్తుంది ఏంటో కట్నం ఉందనుకో నీకు సెక్యూరిటీ ఉంటుంది నాకు సెక్యూరిటీ ఉంటుంది అరెస్ట్ చేస్తారు మళ్ళీ ఎలాంటి వాళ్ళు తెలుసా కొట్టు అలాగని తెలుసురా బాబు నువ్వు చెప్పినవన్నీ కథలు వినరు కాలిటీ తెలుసు అలా ఉంచుకని డైరెక్టర్ కూడా పెళ్లి కాదు ఎందుకు అడుగు అతను నువ్వు ముందు చేసుకున్నా ఆ చేసుకున్న దాంట్లో నాలుగైదు పాయింట్లు ఉంటాయి కదా అయ్యాడి చెప్పు అందులో ఒక పాయింట్ అయినా కనెక్ట్ అవుతాడు పెళ్లి చేసుకుంటాడు ఎన్ని పాయింట్లు ఏం చెప్పినా సరే కట్టం మాత్రం స్ట్రెస్ చేసి మరీ చెప్పు మతి మతిపరిపెక్కు ఈ క్యాండికి కొట్టు ఓకే అయిపోయింది ఇప్పుడైతే కాన్వర్జేషన్ అయిపోయింది అసలు ఏంటి ఈ పెళ్ళికన ప్రసాద్ ఏంటి ఇందులో ఇంతమందిగా నువ్వు ఉన్నావేంటి నీ ఎక్స్ప్రెషన్ కారణం ఏంటి దీనిలో ఉన్న కథ ఏంటి దీని వెనక ఉన్న కథ ఏంటి నువ్వు జనాలకు ఏం చెప్పాలనుకుంటున్నావు ఈ సినిమా చూస్తే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయింది పెళ్లి కాయనోళ్ళకి పెళ్లి అయింది పెళ్లి అయింది పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయింది పెళ్లి కాని వాళ్ళకి అంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కాని మగజాతి ఆనిమత్యులకి అందరికి ఓహో ఈ సినిమా చూస్తే పెళ్లి కాని వాళ్ళందరికి పెళ్లి అయిపోతుంది పెళ్లి అయిపోద్ది కుజు దోషం పోత దోషం వస్తుంది సరే ఇందులో మా ప్రసాద్ క్యారెక్టర్ ఏంటి మా ప్రసాద్ ఏంటి ఇందులో పర్ఫార్మెన్స్ పెళ్ళి కోసం కష్టపడుతూ ఉంటాడు వాళ్ళ నాన్న టూ క్రోడ్స్ కట్టడం కోసం ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఓకే అంటే అన్న ఈ స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేసే ముందు మన ఇద్దరి మధ్య ఒక అన్నదమ్ముల అనుబంధం సంబంధంగా చెప్తున్నాను ఇంతముందు మనం చాలా సినిమాల్లో చూశారు ప్రియాంక చిత్రంలో వర్సు ఎక్స్ప్రెస్ రకరకాల ఎక్స్ప్రెషన్స్తో మనం చూసాం సో ఆ సప్తగిరి అనే వ్యక్తి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా మీరు అలా ఎక్స్ప్రెషన్స్తో పాటు చూశారు చిన్న వేరియేషన్ మనలో ఇంకా ఉందని చెప్పుకోవడానికే సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎలా చేసాం సో ఇవన్నీ మిగిలిన ఎమోషన్స్ కూడా మనం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆ కామెడియన్గా ఉంటే ఎంతవరకు సస్ట్ అవుతామో తెలియక ఒక హీరోగా టర్న్ అయ్యాం బట్ ఈ స్క్రిప్ట్ మాత్రం లక్కీగా దొరికింది సప్తగిరి కాంబో కూర్చుంటే సప్తగిరి చుట్టూ ఒక ఏడెనిమిది మంది సప్తగిరిలో ఉంటారు వాళ్ళు కామెడీ చేస్తుంటారు సో ఆ సీన్స్ వర్కౌట్ అయిన కాబట్టి ఈ సినిమా యాక్సెప్ట్ చేయడం జరిగింది ప్రిప్రెండ్ చేస్తుంది అందుకే ఆ ఎక్స్ప్రెషన్స్ నా చుట్టూ చేసే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అన్నమాట సో దాని డైరెక్టర్ నువ్ చేయకూడదు కాబట్టి నీ చుట్టూ నీ సోల్స్తో ఎంటర్టైన్ చేయించో ఎంటర్టైన్ చేయించాలి వెరీ గుడ్ కాన్సెప్ట్ మీదేనా మా రైటర్స్ ఉన్నారు వెరీ గుడ్ సూపర్ బాగుంది అండి థ్యాంక్ యూ వెరీ గుడ్ కొట్టా మన అంటే మాకు మాతృ సంస్థ లాంటిది వెంకటేశ్వర క్రియేషన్స్ దిల్ గారిది సో ఎస్పిసికి నీకు ముందు నుంచి ఎలాగ ఇది ఏంటి దీన్ని నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఆర్టిస్ట్గా బ్రానన్ బ్రాటప్ మనకి జరిగింది ఓకే బొమ్మరెలు కావచ్చు పరుక్ కావచ్చు ఇది అంటే అది నాకు మాతృ సంస్థ ఇన్నాళ్ళ తర్వాత నేను సినిమా చేసి ఆ సంస్థలో రిలీజ్ చేయించుకోని నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను ప్లస్ మనకు వాళ్ళ రాజ్ సార్ కావచ్చు అన్న కావచ్చు వీళ్ళు ఎంత క్లోజ్ ఉన్నా ఎంత మన మాట్లాడినా వాళ్ళ కంటెంట్ నచ్చందే సినిమా నచ్చే డౌట్ లేదు లోపలికి అడుగు కూడా పెట్టినట్టు సో నా పైన ఉన్న గుడ్ విల్తో ఒక రోజు వెళ్ళి శిరీషార్ని రాజ్ సార్ని కలవడం జరిగింది అన్న మీరు ఒక్కసారి నా సినిమా చూడండి మీకు నచ్చకపోతే పది నిమిషాలు చూడండి మీకు కంటెంట్ కనెక్ట్ కాకపోతే నాకు మీరు ఏ హెల్ప్ చేయకుండా నా మాటకి అన్న ఇచ్చి ఒక ఒకరోజు వారిని ప్రసాద్ లెబ్బై నేను చూస్తాను షో వే నాకు నచ్చకపోతే ట్వంటీ మినిట్స్లో థియేటర్ నుంచి బయటకు వెళ్ళిపోతాను ఎందుకంటే వాళ్ళు చాలా క్రూషియల్ అండ్ వాల్యుబుల్ టైం సినిమా చూసి చాలా బాగుంది గిరి దీని వెనక అండా దండ కొండగా మేము నిలబడతాం మీరు ప్రమోషన్ స్టార్ట్ చేయండి అంటే అంటే అంత పెద్ద వ్యక్తుల ఆశీర్వాదం ఈ సినిమాకు దొరికింది కాబట్టి ఈరోజు ధైర్యంగా ఈ ప్రమోషన్ స్టార్ట్ చేసాం వాళ్ళ బ్లెస్సింగ్స్ అలాగే ఈ సినిమాని నేను అక్కడ చూపించడానికి నాకు ఉపయోగపడ్డాను మా స్నేహితుడు అనిల్ రావు అండ్ ఫస్ట్ టైం నుంచి స్క్రిప్ట్ స్టార్ట్ అయ్యి షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మాకు బ్యాక్ బోన్లు అనేర్పడ్డ మారుతి అన్నకి అంత నిజంగా వాళ్ళందరికీ చేతులు జోడించి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేరుకుంటాం థ్యాంక్ యూ సో ఇందులో మ్యూజిక్ ఏంటి హా ఇందులో త్రీ సాంగ్స్ ఉన్నాయి ఓ సాంగ్స్ చాలా అదిరిపోయినాయి సాంగ్స్ ఆర్ఆర్ మాత్రం నైన్తో డ్యూయట్ పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది పెళ్లికని ప్రసాద్ అంటే డ్యూయట్ లేదు డ్యూయేట్ కూడా లేదు వెరీ గుడ్ చాలా డెడికేటెడ్గా చేశాడు సాంగ్స్ కూడా అన్న నిజంగా ఒకషం చెప్పాలంటే రెండే సాంగ్స్ ఉన్నాయి ఒకటి చిన్న బిట్ సాంగ్ రెండు సిచ్యువేషన్ పరంగా వచ్చేది ఒకటి క్యారెక్టరైజేషన్ పెళ్లిగాని ప్రసాద్ క్యారెక్టరైజేషన్ సంబంధించిన టైటిల్ సాంగ్ ఒకటి రెండు హీరోయిన్ సంబంధించిన అది కూడా సిచ్యువేషన్ సాంగే మాంటేజ్ సాంగ్ ఒకటి ఈ రెండే చెప్పడం జరిగింది సో మీద ఎంటైర్ ఓవరాల్ గా మనకు ఫన్ ఎలా జరిగింది ఈ సినిమాలో అన్నదానిపైన కాన్సన్ట్రేట్ చేశారు డైలాగ్స్ అఖిల్ వర్మ అని ఒక అబ్బాయి రాశారు సో నేను ఇంతకుముందు చాలామంది షో కూడా వేశాను ఒక ఇరవై ఫ్యామిలీ షో వేశాను ఆ మారుతిన కూడా చూశారు కాబట్టి చూసిన వెంటనే ఆ అబ్బాయి ఎవరోగానే ఒక మంచి లైఫ్ ఉంది అఖిల్ వర్మకి కథ ఎవరు రాశారు అన్నారు లోహిత్ అని ఇంకొక అబ్బాయి రాశారు సో వీళ్ళు ఈ జనరేషన్ తగ్గట్టు చాలా మంచి కథ రాశారు ఈ కథను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మిస్ చేసుకోవద్దు ఈ కథ చేసి ఫస్ట్ కాపీ నా దగ్గర రమ్మని చెప్పారు సో అదే మాటగా వెళ్ళాను సో ఏంటి సార్ ఇప్పుడు ఈ పెళ్ళిక ప్రసాద్ నాకైతే ఫాదర్ అండ్ సన్ మధ్యలో రిలేషన్ టీజర్ చూసినాక ట్రైలర్ రిలీజ్ ట్రైలర్ లో హీరోయిన్ ఫ్యామిలీ హీరోయిన్ నేను టీజర్ ఉంటది ఏంటంటే సన్ అనేది నాకు కనెక్ట్ అయింది సో ట్రైలర్ లో హీరోయిన్ ఫ్యామిలీ స్టోరీ కూడా రివీల్ చేస్తాం సో హీరోయిన్ ఫ్యామిలీ స్టోరీకి హీరో వాళ్ళ ఫాదర్ స్టోరీకి రెండింటి మధ్యలో నలిగిపోతూ ఉంటాడు ఓకే నువ్వు నలిగిపోతుంటావు బాగా మామూలు పచ్చడి రోటి పచ్చడి ఇంకేమన్నా నాలుగైదు పచ్చల నుండి వేసి ఊరగాయ పెట్టి జాడీలో పెట్టి నలిపి పిసికి బయటికి తీసి ఆ దండె పైన ఆరాస్తారన్న అలా ఉంటుంది కారు వెరీ గుడ్ సో ఆ ఇన్నోసెన్స్ అనేది పక్కా పనిచేస్తుంది ఇప్పుడు సినిమా ఉంది కదా లాయర్ సినిమాలో పెద్ద డైలాగ్ ఎల్ అలాంటి డైలాగ్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇది కంప్లీట్ పొడి పొడి డైలాగ్ సెటిల్గా ఉంటుంది క్యారెక్టర్ మొత్తం సెటిల్గా ఉంటుంది ఇంత సెటిల్ అయిపోతాడు మీ బ్లెస్సింగ్స్ ప్రయత్నం జరగలడాలి నీలో ఉన్నది గొప్పతనం ఏంటంటే ఒకటే స్లాబ్స్టాక్గా వెళ్ళిపోకుండా డిఫరెంట్గా ఉండాలి అది ట్రై చేయడం చాలా గట్స్తో కూడుకున్న విషయం అట్ ద సేమ్ టైమ్ రాజుగారితో ఒప్పించి ఎస్బీసీ నుంచి రిలీజ్ చేయడం అనేది నాకు తెలిసి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిపోయింది సినిమా థ్యాంక్ యూ సో ఐ హోప్ డెఫినెట్గా నువ్వు సక్సెస్ అవుతాడాలి కాకపోతే పాజిటివ్ మాట్లాడుకున్నాం నెగిటివ్స్ కూడా మాట్లాడుకుందాం మనం ఈ సినిమాలో సో మీకు ఈ సినిమాలో బాగా నెగిటివ్ అనిపించింది మనోడల్లాగా నెగిటివే నేను తినేస్తా నేను తినేస్తాడు అది చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి ఇది అది ఇది అని సో ఏది మీరు కొన్ని కొన్ని ఇలా అనుకున్నాం బెటర్ వేలో అలా వెళ్ళింది అనుకునే పాయింట్స్ ఏమైనా ఉన్నాయి మలేషియాలో చిన్న ఇన్సిడెంట్ జరిగింది అది అన్న ఇప్పుడు మలేషియా షూటింగ్ ఫస్ట్ నుంచి మాకు అన్నా ఫారిన్ షూటింగ్ ఉంది ఆస్ట్రేలియా అలా ఆ స్వాతి సినిమాలో ఉద్యోగం కోసం కమలాసం గారు తిరుగుతుంటారు స్వామి అలా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ఆర్చే సరే ఆస్ట్రేలియా పోతున్నాం కదా సరే ఓకే అన్నా దుబాయ్ దుబాయ్ అంటే ఆస్ట్రేలియా బడ్జెట్ సరిపోవట్లేదు అన్న అన్నాడు సరే అన్నా సరే కాంప్రమైజ్ చేస్తా అన్నా దుబాయ్ సరే దుబాయ్ బాయ్ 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 అన్నాడు సెట్కి వచ్చావు అన్నా మలేషియా మలేషియా ఆస్ట్రియల్ నుంచి దుబాయ్ దుబాయ్ నుంచి మలేషియా ఏ ఎందుకు అన్నా అన్న బడ్జెట్ కొంచెం సహకరించాలి సరే ఓకే చివరికి మలేషియా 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 సరే చివరికి గోవా అంటాడు భయపడ్డా చివరికి ఆన్లైన్ వీసా ఉందన్న మలేషియాకి వెళ్ళిపోందని మలేషియాకి తీసుకెళ్ళాడు దిగిన వెంటనే అన్న నలభై డిగ్రీలు అన్నాయండి నలభై డిగ్రీ నలభై డిగ్రీలు అలా కనపడింది రోజు నుంచి మూడు రోజులు రోడ్లపై డ్యాన్స్ వెళ్ళా పైగా బ్లాక్ షర్టు బ్లాక్ ప్యాంటు నా వల్ల కాదు అన్నా నీ దండం పెడితే ఏసే అన్నా ఏసే అన్నా అని రాత్రి బోలు బయట తరు అన్న మలేషియా వచ్చామన్నా పెరిగిపోయింది భోజన భోజనాలు ఖర్చు ట్రావెల్ ఖర్చు అని అసలు మామూలు ప్రొడక్షన్ మేనేజర్ ఏం అక్కడ డైరెక్ట్గా మర్చిపోయింది సాంగ్ ఇతర కష్టపడితే సాంగ్ అవుద్ది అలా అన్నాడు సరే ఓకే నీ కోసం కష్టపడతారని సర్టిఫ్ ఒకసారి మలేషియాతో తిరిగా ఎండకు అలవాటు అని నిజంగా సర్టిఫిప్ తిరిగా ఎండకు ఎదిరిలే సరే చేద్దాం మనోడు కూడా కష్టపడతాడు సరే ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఒక్కో సందర్భంలో రకరకాల చోట్ల తీసుకెళ్తాడు అన్న మాదే మలేషియా మా నాయనే కట్టింది బిల్డింగ్ అంతా ఇక్కడ పర్మిషన్ వేసే అంటాడు ఇలా ఒకనో సందర్భంలో మలేషియా ఒక పార్లమెంట్ లాంటిది ఒక ప్లేస్ ఉంది అన్న ఇది కూడా మంది వేసే అన్నాడు సరే అని చెప్పి నేను నా మాటేశ్వర ఒక చోట అక్కడ రిస్ట్రిక్షన్ ఉన్న ఏరియా నా పాటగా డాన్స్ పెట్టే ముందేసి సాంగ్ కాని చేయను నేను వేసుకుంటా అలా అని అది పెళ్ళి కానీ ప్రసాద్ పెళ్లి కానీ ప్రసాద్ అని ఇంతవరకు వన్ టూ త్రీ నిన్న పడుతున్నాయి కాసేపు కనపల్ల తిరుగు ఊరు లేరు ఏమైపో అది తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టాడు పోలీస్ స్టేషన్కి అక్కడ పిక్పాకి ఉన్నాడు అన్న కెమెరా కెమెరాలు ఎత్తుకెళ్ళిపోయారు పోనీ పోలీస్ స్టేషన్ ఎక్కడుందో నా కదా నా మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు మొత్తం యూనిట్ యూనిట్ అంతా అదే ఉన్నా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం ఇతన్ని పోలీస్ స్టేషన్ నుంచి తీసుకురావడం అన్న తల ప్రాణం తోకొచ్చిందన్న వాళ్ళు ఇంకోటి అంటే కావాలని వాళ్ళు ఏదో మలేషియా లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు ఈయన నీదే అన్నావురా బిల్డింగ్లో మీ నాన్న కట్టాడు అన్న కదా మాట్లాడరా మలేషి మలేషియా లాంగ్వేజ్ రాదు ఇంకా ఆ రకంగా ఆ రోజులంతా రాత్రి పోలీస్ స్టేషన్ పొద్దున్న మూడు గంటలకు బయటకి తీసుకొచ్చి డిగ్రీ స్టేషన్ అలా వెళ్ళాం పొద్దున్న షూటింగ్ అంటే అన్న మళ్ళీ వాళ్ళే ఇచ్చారు నా పర్మిషన్ అక్కడ మనం అన్నాడు ఇంకా రాత్రి స్టేషన్లో పర్మిషన్ లాక్కున్నాడు మళ్ళీ సో అలా ఆ ఇన్స్టెంట్ నిజంగా తర్వాత తలుచుకున్నప్పుడు అప్పుడు సిచ్యువేషన్ సీరియస్ కానీ తలుచుకున్న తర్వాత పడి పడినా సో అలా జరిగింది సో ఆస్ట్రేలియా దుబాయ్ మలేషియా గో గోవా అనే మలేషియాకి తీసుకెళ్లాడు చివరికాడు కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది అన్న అలా గోవా అయితే మిలిటరీ వచ్చింది వాళ్ళు నావీ నాటరీ కూడా కదా సౌదర్యం కలిపేసేవాళ్ళు అలా జరిగింది కొట్టు స్పిటల్లోనే సార్ మలేషియా తీసుకెళ్తారు అలా మంచి డిమాండ్ ఉంది వీళ్ళకి పుట్టిపోతుంది అలా వీళ్ళకైతే శుక్రవారం అరెస్ట్ చేసి సోమవారం తీసుకెళ్తారు వీళ్ళకి శనివారం ఆదివారం సెలవు అక్కడ కాబట్టి హీరోయిన్ ఏంటి సార్ ఈ సినిమాలో పెళ్ళికాని ప్రసాద్కి పెళ్ళయ్యే హీరోయిన్ ఎల్పు చెప్పు హీరోయిన్ అంటే చెప్పు అంటారు అక్కడకు ఆవిడ వెళ్ళిపోయిందిలేండి సినిమాలు ఏం క్యారెక్టర్ హీరోయిన్ ఇలాగా నీకులాగా మదర్ క్యారెక్టర్ పిన్ని క్యారెక్టర్లు అన్ని ఆవిడ చేయలేదా హీరోయిన్ హీరోయిన్ క్యారెక్టర్ వెరీ గుడ్ అంటే పెళ్లి కాని ప్రసాద్కి హీరోయిన్ ఇంపార్టెన్స్ ఏమైనా ఉండి ఆ ఫీల్ ఏమైనా పెళ్లి కాని ప్రసాద్ కారణం ఏమైనా ప్రసాద్ ఆమె పెళ్లి కానీ ప్రసాద్ అమ్మ ఓ వాళ్ళ అమ్మ పెళ్ళి ప్రసాదమ్మ అంటే ఆమె మేలు మీకన్న తాత పెళ్లి విషయంలో తాత తెలియకుండా చూడడానికి చూడన్నా ఎంత నవ్వుతూ ఉన్నారు ఒక్కొక్కరు ఒక శతమానం బోధ ఫ్యామిలీ ఎలా ఉన్నారు కదా సినిమా చూస్తే అన్న దండుపాలెమే దండుపాలెం బంగారుపాలెం మొత్తం అన్ని కలిపి కొడతారు అట్లా ఉంటది పచ్చడి రోడ్డు పచ్చడి ఊరగాయ ఊరగాయి ఇంగ అట్లుంటది వ్యాపారం కదా అమ్మగారు ఆ ప్రమోదిని మహాతల్లి ఆయన నిజం చెప్తున్నా నిజంగా మనకు మూడు జనరేషన్లకి ఒక వరం ఆయన అటు లెజెండ్స్ ఎన్టీఆర్ గారు నాగేశ్వరరావు గారు అక్కడి నుంచి తర్వాత చిరంజీవి గారి తరం ఆ తర్వాత ఈ తరానికి కూడా ఆయన ఉండి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది చూడండి అన్నపూర్ణమ్మ గారు స్క్రీన్ మీద షార్ట్లోన ఆఫ్ ద షార్ట్ కూడా ఆవిడ ఎనర్జీ కానీ ఆవిడ తాలూకా అంతే ఆ ఆ జనరేషన్లో వాళ్ళకి ముందు కాళ్ళు దండం పెట్టుకోవడం తప్ప మనం చేసేది ఏం లేదు ఇంకోటి మనం ఏదన్నా ట్రైడ్ అయిపోతాం రాగానే ఏ రబ్బాయి రెడీనా అంటే అమ్మా రెడీ అమ్మా అంటే ఇంకా అక్కడ వచ్చి ఒక సీన్ పడింది అన్న మాకు ఆయనకి నువ్వు కాచుకోవాల నువ్వు నేను అన్నపుడు ఎవడో తెలుసుకున్నావు అని చెప్పి రైట్ తల్లి అన్న అంతే గుర్తికి ఆరేసి దండి మీద ఆరేసి క్లిబ్బులు పెట్టి వెళ్ళిపోయింది ఎండ వచ్చినప్పుడు ఆరి ఇంటికి అంతే అలా ఉంటుంది మ్యాటర్ డైరెక్టర్ గారు ఒక క్లోజ్ తీయమంటేనే ఇప్పుడు ఎవరు సమయం క్లోజ్ తీయట్లేదు ఇండి క్లోజ్లు ఎంత బాగా తీసిన డిఓపి ఎవరు సార్ సుజాత సిద్ధార్థ అని డిఓపి చాలా బాగా చేసి ఇంతకుముందు సిక్స్ టు సెవెన్ ఫిల్మ్ చేసిండీ మంచి బడ్జెట్ మూవీస్ చేసిండో ఇప్పుడు మనం మూవీ చేసాము అంటే సుజాత సిద్ధార్థ గారు ఇచ్చినటువంటి అవుట్పుట్ వల్లే ఆ క్వాలిటీ వల్లనే నేను ఒక పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళగలిగాను అండష్టపదా ఆ క్వాలిటీ ఉన్న అవుట్పుట్ చూపించాలి ఏదో అది లేకపోతే నేను కూడా ధైర్యంగా వెళ్ళాను నిజంగా ఆ విషయంలో మాత్రం సిద్ధార్థకి నిజంగా స్పెషల్ థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ అండ్ ఆ అవుట్పుట్ తీసుకుని నేను చూపించడం వల్లే క్వాలిటీ బాగుంది మంచి మేకింగ్ చేశారు మంచి ఆర్టిస్టులు పెట్టారు ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు మేము చూస్తామని ఒక నమ్మకం కలిగించే విధంగా మాకు ఆ ఫోటోగ్రఫీ చేశారు ఈ ఇన్ని ఫ్రేమ్లో సినిమా గురించి చెప్పే ఇది ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది యాక్చువల్లీ ఈ థాట్ ఎవరిది డైరెక్ట్ వెరీ గుడ్ సార్ అంటే అన్ని ఆర్టిస్టులు కన్నా ఒక పెళ్ళికారి ప్రసాద్ అనేవాడికి ఇన్ని వేరియేషన్స్ ఈ సినిమాలో ఇన్ని ఎమోషన్స్ ఉంటాయనేది బై పాస్టల్ చూస్తేనే మాకు అర్థం అవుతుంది అది సినిమాలో డెఫినెట్గా ఉంటుంది అనుకుంటున్నాను అది ఉంటే కనుక నువ్వు ఇంకా ప్యాన్ ఇండియా సినిమా చేసుకోవచ్చు హ్యాపీగా రీజనల్ లాంగ్వేజ్ మంచి సినిమాలు ప్యాన్ ఇండియా మళ్ళా మలేషియా జైలు పాన్ ఇండియా మలేషియా అక్కడి నుంచి ఆస్ట్రేలియా దుబాయ్ కట్ చేస్తే పెళ్లి లింగంపల్లి ఈ సబ్ కూడా సో ఇందులో యాక్షన్ ఎక్కువ ఉందండి కామెడీ యాక్షన్ ఓ అది దట్ ఈస్ వన్ ఆఫ్ ది యాక్షన్ బిగ్గెస్ట్ యాక్షన్ కామెడీ అనేది అంత యాక్షన్ ఎవరు చేయలేరు ఫైట్ మాస్టర్ కామెడీ యాక్షన్ చేయలేరు ఫైన్ మాస్టర్ లేడు అని ఆయన చేసేసాడు మాస్టర్ కూడా ఈయన సూపర్ ఓవరాల్గా మేము సినిమాకి వచ్చి ఈ సినిమాలో ఈ మన సప్తగిరి అంటే మా సప్తగిరి అంటే ఈ ఎమోషను ఎంటర్టైన్మెంటు ఇవి కాకుండా ప్రత్యేకంగా ఈ సినిమాలో తన నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న ఇందాక ఫైవ్ చెప్పారు కదా ఫైవ్ చెప్పండి అన్న ఫైవ్ అన్న ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫన్ ఎక్స్పెక్ట్ చేయచ్చు ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయచ్చు తమాషా ఎక్స్పెక్ట్ చేయచ్చు నవ్వు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఓవరాల్గా దీంతో కూడుకున్నటువంటి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఓవరాల్గా మనకు ఓన్లీ ఫన్నే పంచభూతాలు ఉన్నాయి కాబట్టి అందులో పెద్ద భూతం నువ్వు అది సూపర్ వెరీ గుడ్ సో ఐ ఆల్ ఆల్ ది బెస్ట్ బెస్ట్ హ్యాపీ సక్సెస్ అండ్ అండ్ ఐ హోప్ దిస్ ఫిల్మ్ విల్ గోయింగ్ టు రాక్ ఆన్ ట్వంటీ ఫస్ట్ ఆఫ్ దిస్ మంత్ ఇలాంటి సినిమాలు నువ్వు ఇంకెన్నో చేసి ఇంకెంతో పేరు తెచ్చుకొని కమేడియన్స్ ఒక సత్తా ఉన్న హీరో ఉన్నాడని నిరపించుకోవాలి నై థ్యాంక్ యూ